BreakingNews చూస్తున్న ఆదిలాబాద్ లోని రిమ్స్ ఆసుపత్రిని భారత్ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత సందర్శించి అక్కడి పరిస్థితులను, రోగులకు కల్పిస్తున్న సౌకర్యాలను పరిశీలించారు. రోగులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని ఆమె డిమాండ్ చేశారు. ఇక్కడి ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి, చూడటానికి వచ్చానన్నారు. ఇక్కడ పనిచేస్తున్న జూనియర్ డాక్టర్లు, నర్సులు పేద ప్రజల కోసం ఎంతో శ్రమిస్తున్నారన్నారు. అయితే జూనియర్ డాక్టర్లకు కొన్ని డిమాండ్లు ఉన్నాయని, వాటిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని కోరుతున్నానన్నారు. ఆసుపత్రిలో శానిటేషన్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇక దీని గురించి ఆసుపత్రి డైరెక్టర్ కి తెలియజేశామని పేర్కొన్నారు.
తెలంగాణ అందరికీ నమస్కారం. ఆదిలాబాద్ జాగృతి జనం బాటలో భాగంగా ఆదిలాబాద్లో ఉండేటటువంటి జనరల్ హాస్పిటల్ ఏదైతే ఉందో, ప్రభుత్వ హాస్పిటల్ ఏదైతే ఉందో, మరి ఇక్కడ ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, ఏం సంగతి చూడడానికి వచ్చినాం. ఇక్కడ రాగానే జూనియర్ డాక్టర్స్ అందరు కూడా కలిసిండ్రు. మరి జూనియర్ డాక్టర్స్ అయినా నర్సెస్ అయినా ఎంత ఒత్తిడి ఉన్నా, ఎంతమంది పేషెంట్స్ వచ్చినా చాలా ఓపికగా వాళ్ళందరినీ అడ్రస్ చేస్తూ వాళ్ళని ఏదో ఒక విధంగా అకామిడేట్ చేయాలి, పాపం పేదవారు వస్తారు, వారికి సహాయం చేయాలన్న ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ ముందుగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. జూనియర్ డాక్టర్స్కి ఉండేటటువంటి డిమాండ్స్ కూడా ఇంకా పూర్తి కానిటువంటి కొన్ని ఉన్నాయి, వాటన్నిటిని కూడా ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇప్పుడు ఆదిలాబాద్ జనరల్ హాస్పిటల్ చూసినప్పుడు మరి శానిటేషన్ మాత్రం చాలా చాలా దారుణంగా ఉంది. ఎక్కడికక్కడ అన్నం కానీ అసలు చాలా బీభత్సంగా ఉంది, స్మెల్ అయితే భరించలేకుండా ఉంది. డైరెక్టర్ గారు కలిశారు, వారికి చెప్పడం జరిగింది. ఇదివరకు పాత ఏజెన్సీని తీసేసామని చెప్పారు, తక్షణమే కొత్త ఏజెన్సీని పెట్టుకోవాలి, త్వరితగతిన క్లీనింగ్ చేయాలి. ఎందుకంటే హాస్పిటల్కి వచ్చే పేషెంటే వాళ్ళు సగం మనోధైర్యం కోల్పోయి వస్తారు. అట్లాంటి వాళ్ళకి ఆ వాతావరణం చూసి భయం కాకుండా కొంచెం ధైర్యాన్ని ఇచ్చే వాతావరణం ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మంచి బడ్జెట్ ఇదివరకు ఉండేది, సపరేట్గా శానిటేషన్కి టెండర్ చేయడానికి అలౌ చేసే వాళ్ళము, ఇది ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఆదిలాబాద్లో అనేకమైనటువంటి కార్డియాక్ అరెస్ట్ కేసెస్ మనం చూస్తూ ఉన్నాం. చిన్న చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు 28, 30, 35 వయసులో ఉన్న వాళ్ళు హార్ట్ అటాక్స్తో చచ్చిపోతూ ఉన్నారు. ఆదిలాబాద్కి ప్రాబ్లం ఏంటంటే హైదరాబాద్ పోవాలంటే చాలా చాలా సమయం పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి వైద్యులే చాలామంది మీరు యావత్మాల్ పోండి, మీరు నాగ్పూర్ పోండి అని.